శ్రీకాకుళం జిల్లా పెద్దపాడు గ్రామానికి చెందిన ప్రముఖ రంగస్థలం కళాకారులు వెండికొండ కర్ర సన్మాన గ్రహీత కలియుగ హరిశ్చంద్ర బిరుదాంకితులు, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో హరిశ్చంద్ర పాత్రలో తనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకున్న రంగస్థల కళామతల్లి ముద్దుబిడ్డ కీర్తిశేషులు కలగా లక్ష్మయ్య గారి పెద్ద కుమారుడు హరిశ్చంద్ర నాటకంలో వీరబా పాత్రలో తనకు తానే సాటి నిరూపించుకున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో సన్మానాలు సత్కారాలు పొందిన కీర్తిశేషులు కలగా లక్ష్మీనారాయణ గారి అకాల మరణం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు దుఃఖసాగరంలో ముంచేసింది. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కుటుంబ సభ్యులతో పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మరియు శ్రీకాకుళం జిల్లా పెద్దపాడు ప్రజలు భగవంతుని ప్రార్థించారు. లక్ష్మీనారాయణ ఆత్మశాంతి కలగాలని శ్రీ వేణుగోపాల భక్తిస్వరాంజలి గ్రూప్ వారు ఆలాపన గానం చేకూర్చారు. ఈ కార్యక్రమంలో శ్రీ వేణుగోపాల భక్తిస్వరాంజలి గ్రూప్ అడ్మిన్ అల్లు కేశ్వరరావు మాట్లాడుతూ కళారంగంలోని ప్రత్యేక పేరుగాంచిన కలగా లక్ష్మీనారాయణ గారు లేకపోవడం తీరని లోటన్నారు. ఈ సంతాప సభ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమం భారీ ఎత్తున ఏర్పాటు చేశారు.
మన ఆంధ్రే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కడ ఏ యొక్క కార్యక్రమాలైనా ఆయన పాల్గొనేవాళ్ళు. And at the same time అదే ఆయన మాకు ఎలా రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళంటే, మా ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు అని చెప్పి ఆవేళ మాకు గౌరవించేవాళ్ళు. అటువంటి గౌరవప్రదమైనటువంటి కుటుంబాల్లో వీళ్ళంతా ఉండడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే కళని ఇంకా 10 మందికి అందించి ఆనందాన్ని కలిగించండి అనేదే నా తాలూకా ఆలోచన అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేసుకున్నాను. ఒకటే, కళ అనేది ఎప్పుడు ఒక ఆర్తిని కలిగిస్తుంది, ఒక ఆప్యాయతని కలిగిస్తుంది, ఒక ప్రేమని కలిగిస్తుంది, ఒక మంచి హృదయాన్ని కలిగిస్తుంది.